శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అందరికీ కూడా సెప్టెంబర్ నెలలో మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు జరిగేటువంటి ఫలితాలు, ఈ నెలలో కలిగేటువంటి అదృష్టం లేదా ఆకస్మిక ధనం, అనారోగ్య సమస్య, అదేవిధంగా అద్భుతమైన అవకాశాలు ఏమన్నా ఉన్నాయా లేవా, అసలు మనం ఈ స్థితి నుంచి మరొక స్థితికి మారడానికి మన యొక్క ఆరోగ్య ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఈ సెప్టెంబర్ నెలలో ఏమన్నా పరిష్కారాలు ఆలోచించుకోవాలా, ఏ దేవతామూర్తిని కొలిస్తే ఈ నెలలో మనకి కొంచెం ఊరట కలుగుతుంది, అదేవిధంగా ఈ నెలలో సెప్టెంబర్లో ఏదన్నా ప్రేమ వివాహం కానీ లేదా సంతానం కోసం చూస్తున్న వారు కానీ ఆ యోగ్యత ఉందా లేదా అనేటువంటి విషయాల్ని మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. ఈ యొక్క మేషం నుంచి మీనరాశి వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విపత్తులు, పరిణామాలు, పరిస్థితులు, స్థితిగతులు వీటన్నిటినీ కూడా గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ గోచార రీత్యా ఉన్నటువంటి ఫలితాలు మీరు చక్కగా విని తగు పరిష్కారం ఆలోచించుకుని వ్యక్తిగతమైనటువంటి మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ date of birth, time, place of birth పంపించినట్లయితే కనుక వ్యక్తిగతమైన జాతకాన్ని మీకు ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలించి చెప్పడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో కలిగేటువంటి విషయాల గురించి మనం ఇప్పుడు చర్చిద్దాం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఇంతకుముందు కోర్టు వ్యవస్థలో కానీ ఇబ్బందిగా కొన్ని వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పూర్తి చేస్తారు. అది ఇంటి నిర్మాణం కానీ లేదా ఏదైనా ఒక పనిని మధ్యలో ఆపేయడం కానీ చేసి ఉంటే కనుక ఆ పనిని ఈ నెలలో ఖచ్చితంగా పూర్తి చేసేస్తారు. కర్కాటక రాశి వారికి కేతువు, చంద్రుడు, రవి మంచి స్థానయుక్తంతో చూడటం వల్ల అనుకున్న పనులు చకచక అవ్వడం, ఒక నూతనమైన పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు కలగడం జరుగుతుంది. దీనివల్ల మీరు అద్భుతమైన ఫలితాలు చూస్తారు. రాజకీయంలో ఎవరైతే ఉంటారో వారికి ఈ నెలలో కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది. జనాల్లో గౌరవం అనేది కొంచెం తగ్గుతుంది. దీనివల్ల మనం ఎంత చేసినా కూడా మనల్ని ఎవరు గుర్తించట్లేదు అనే అసహాయానికి మాత్రం మీరు గురవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే విద్యార్థులకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. దీనివల్ల మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. చదువుతో పాటుగా మీలో ఉన్నటువంటి టాలెంట్ ఈ నెల పదకొండవ తారీఖు నుంచి ఇరవై మధ్యలో వెలువడేటువంటి అవకాశం. దీనివల్ల ఇతను ఈ పని కూడా చేయగలుగుతాడా అనేటువంటి ఒక సంభ్రమాశ్చర్యంలో మిగిలిన వాళ్ళందరూ ఉంటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు అనేటువంటి ఆగిపోతాయి. ఎంత కష్టపడినా నాకు ఈ ప్రమోషన్ రావడం లేదు అని చెప్పి ఒక నిరుత్సాహానికి అయితే మాత్రం గురవుతారు. నిరుద్యోగుల దగ్గర వచ్చేసరికి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం సెప్టెంబర్ రెండో వారం నుంచి మూడో వారం మధ్యలో జరుగుతుంది. ఎవరైతే ఇంతకుముందు మీరు విలువైన వస్తువులు ఏవైతే పోగొట్టుకున్నారో లేదా మీకు రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సెప్టెంబర్ పదిహేను నుంచి ఇరవై మూడు మధ్యలో వస్తుంది. దీనివల్ల ఆర్థికంగా ఒక స్థిరత్వాన్ని ఏర్పరచుకుంటారు. రుణం అనేటువంటిది సగానికి పైగా తీర్చేస్తారు. ప్రశాంత వాతావరణానికి అలవాటు పడుతుంటారు. ఇంతకుముందు మీరు ఏదైతే స్థిరాస్తిని కొనుగోలు చేద్దామని పెట్టుబడి పెట్టి ఇబ్బందులు పడ్డారో ఆ స్థిరాస్తి మీ చేతికి వచ్చే అవకాశం ఎక్కువ లభిస్తుంది. అమ్మయ్య, నా కళ నేను పూర్తి చేసుకున్నాను అనేటువంటి మాట ఖచ్చితంగా ఈ నెలలో మీరు వింటారు. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి కాస్త కలిసి వస్తుంది అవకాశాలు. మీరు ఏదైతే ప్రాబ్లం అనుకున్నారో డాక్యుమెంట్స్ వాటితో పెద్ద పనేం లేదులే అని చెప్పి మిమ్మల్ని గ్రీన్ అవకాశం అనేది ఏర్పడుతుంది. ఈ గ్రీన్ సిగ్నల్ రావడం వల్ల మీరు అనుకున్న ప్రయాణం అనుకున్నట్టుగా చేస్తుంటారు. ఇక సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమలో ఉన్నటువంటి వారికి కాస్త ఊరట కలుగుతుంది. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడుతాయి. దీనివల్ల మీకు ఒక మంచి అవకాశం అనేది లభిస్తుంది. స్త్రీల విషయానికి వస్తే మీ మాట గౌరవం అనేది పెరుగుతుంది. విందు వినోదాల్లో మీకే పెద్దపీట వేస్తారు. దీనివల్ల అద్భుతమైన ఫలితాలు మీరు చవిచూస్తూ ఉంటారు. విలువైన వస్తువులు ఏదైతే పోగొట్టుకున్నారో అవి తిరిగి మీ దగ్గరికి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ఖచ్చితంగా సంతానం కలిగే అవకాశం లభిస్తుంది. ప్రసవానికి ఉన్నటువంటి వారికి పుత్ర సంతానం కలిగే అధికారం ఎక్కువ లభిస్తుంది. వివాహయుక్తం చూస్తున్న వారు తూర్పుగా కానీ ఉత్తరంగా కానీ సంబంధాలు చూడండి. మంచి వరుడు అనేటువంటి అతను సెప్టెంబర్ ఎనిమిది తారీఖు నుంచి ఇరవై ఐదు మధ్యలో మాత్రం అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం వివాహయానికి. ఇక ఆడవారు మగవారు కానీ ఈ రాశి వారికి మోకాలు, పిక్కలు, తొడకండరాలు అనేటువంటి గట్టి పట్టేస్తాయి. తెలియనటువంటి విధంగా కాళ్ళు చచ్చుపడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కావున చాలా జాగ్రత్తగా మీకు కాలికి సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే డాక్టర్ గారిని సంప్రదించడం చాలా మంచిది. సర్జరీలు పడే అవకాశం ఎనభై ఎనిమిది శాతం కనబడుతోంది. అయితే ఈ రాశివారు స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ వ్యాపారం చేస్తామంటే కనుక ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో పెట్టుబడి పెట్టకండి. కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కడా లేదు. ఇప్పుడు చెప్పేటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచారరీత్యా మాత్రం మీకు తెలియజేశాను. వ్యక్తిగతంగా మీరు మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ సంప్రదించండి. మీ సమస్య తగు పరిష్కారం అక్కడ లభిస్తుంది. అంతేకాకుండా గోచార రీత్యా ఈ రాశివారు ఈ నెలంతా కూడాను దుర్గాదేవి ఆరాధన చేయడం, ఎర్రటి మందారాలతో పదకొండు మందారాలతో ప్రతి శుక్రవారం కూడా దుర్గా కవచాన్ని కానీ లేదా దేవీ ఖడ్గమాల కానీ పఠించి పుష్పాలు అమ్మవారి దగ్గర సమర్పించండి. మీ యొక్క సమస్యకి ఖచ్చితమైన పరిష్కారం ఈ నెలలో లభిస్తుంది.